ఈ మొక్క గుర్తుపట్టారా? బత్తాయి చెట్టు మాత్రం కాదు, మారేడు మొక్క. సంవత్సరం మొత్తంలో వినాయక చవితి రోజుని ఈ మొక్కకి ఈ కాయలకు ఉన్నంత డిమాండు ఇంకా దేనికి ఉండదు. 10 రూపాయలు కాదు, 30 రూపాయలైనా ఇచ్చి ఒక్కొక్క కాయ కొనుక్కుంటూ ఉంటారు, పాల వెల్లికి కట్టుకుంటారు. ఈ మారేడు దళాలు శివార్చనకి చాలా మంచిది, శివాలయంలో ఎక్కువ వాడుతూ ఉంటారు మారేడు. ఈ మారేడుకాయల్ని దేనికి వాడతారో నాకు అంత పెద్ద తెలీదు. వినాయక చవితి రోజున మాత్రం పాల వెల్లికి కడతాక మటుకు ఉపయోగిస్తూ ఉంటారు. చాలా గట్టిగా ఉంటాయి కాయలు. మారేడు దళాలు మటుకు శివార్చనకి శివుడికి ఎంతో ప్రీతిపాత్రమైనవి, అందుకని చెప్పి శివార్చనకి ఎక్కువ వాడుతూ ఉంటారు. వినాయక చవితి రోజుని మారేడుకాయలకి బాగా డిమాండు. ఈ కాయల్ని డబ్బులు ఇచ్చి మరీ కొనుక్కొని పాల వెల్లులు కడుతూ ఉంటారు. చాలా ఉన్నాయి మారేడుకాయలు, ఇంచుమించు ఒక 50 కాయలు పైనే ఉంటాయి మారేడుకాయలు. రేపు వినాయక చవితి వస్తే ఇంకా అందరికీ పంచిపెట్టడమే, అందుకంటే వీటి వల్ల పెద్ద ఉపయోగం లేదు. వినాయక చవితి అందరికీ పంచిపెడతాం.
చాలా పెద్ద చెట్టు, ఇంచుమించు 10 సంవత్సరాలు అవుతుంది వేసి. వినాయక చవితికి మాత్రమే ఈ చెట్టు దగ్గరకు వస్తూ ఉంటాం కాయలు కోసుకుంటాకి. మిగతా రోజుల్లో ఈ చెట్టు దగ్గరికి పెద్ద ఎక్కువగా ఎవరు రారు. నా వెనకాల ఉన్న చెట్టుని గుర్తుపట్టారా? మామిడి చెట్టు, బస్తర్ మామిడి చెట్టు. మామిడికాయలు బస్తర్. ఇవి కొంచెం బంగినపల్లి మామిడికాయ ఆకారంలో సైజులో ఉంటాయి, చాలా పుల్లగా ఉంటాయి. మామూలుగా అయితే చెట్టు పూత చాలా ఎక్కువ పూసింది, చెట్టు మొత్తం పూతే. ఈ వర్షాలు బాగా ఎక్కువ కురవడం వల్ల ఒక 20 రోజుల పాటు కురిసే వర్షాలు, ఆ వర్షాలకి పూత మొత్తం రాలిపోయింది, 90% రాలిపోయింది. ఇంకా చివరికి లాస్ట్కి ఒక 10 కాయలు మాత్రం మిగిలాయి. లేకపోతే చెట్టుకి పాటికి చెట్టు నిండా కాయలు ఒక 100 కాయలు ఉండేవి. చెట్టుని కాయలు నెతుక్కోవాలి మనం, లోపలికంటా ఉంటాయి కాయలు. అదిగో పెద్ద కాయ, అదిగో బాగా పెద్ద కాయ. బయట కాయలు అయితే మనకు కనపడుతూ ఉంటాయి, లోపల కాయలు మనం చూసుకుంటూ ఉండాలి, ఎక్కడున్నా ఏంటా చూసుకుని కోసుకుంటూ ఉండాలి. ఇంక ఈ వేళతో ఈ చెట్టు కాయలన్నీ కూడా సీజన్ అయిపోయింది, అందుకని చెప్పి కోసేస్తున్నాం. ఇంక లాస్ట్ మొత్తం కాయలన్నీ కోసేస్తున్నాం. ఇంక ఈ సీజన్లో ఈ బస్తర్ మామిడికాయలన్నీ కూడా అయిపోయినట్టే. ఇగో పెద్ద కాయ అండి, బాగా పెద్ద కాయ, గ్యారంటీగా అర కేజీ పైనే ఉంటుంది. ఈ వర్షం బాగా ఎక్కువ కురవడం వల్ల కొద్దిగా మచ్చలు వచ్చాయి, కానీ టేస్ట్ మటుకు బాగుంటుందండి.
పెద్ద కాయ ఇది కూడా. కాయ కలర్ చాలా బాగుంది. ఈ కాయలు పండేసుకోవచ్చు కూడాను, పళ్ళు కూడా చాలా బాగుంటాయి. ఇంక ఈ కాయలు చేతికి అందుతున్నాయి. స్టాండ్ వేసుకుంటే చేతికి అందుతున్నాయి కాయలు. ఇవి కూడా మరీ పెద్దవి కాదు, పర్లేదు మాదిరిగా ఉన్నాయి. ఇంకా ఈవేళ క్లియరెన్స్ అండి, కోసేస్తున్నాం మొత్తం కాయలన్నీ. ఈ చెట్టు ఇంతకుముందు కూడా చెప్పాను, దీనికి సీజన్ లేదండి, మొత్తం అన్ని సీజన్లో కూడా కాయలు కాస్తుంది. ఇంచుమించు జూలై నెల నుంచి కాయలు కాస్తున్నాయి. ఇది మూడో ట్రిప్ కాయలు కోయడం. ఇంకొక నెల పోతే మళ్ళీ పూత వస్తుంది, మళ్ళీ కాయలు వస్తాయి. ఒక 10 కాయలు వచ్చాయండి, బాగా పెద్ద కాయలు. ఈ కొద్దిగా ఈ వర్షాల ఎఫెక్ట్కి కొంచెం మచ్చలు వచ్చినాయి పై తొక్కల మీద. అయినప్పటికీ కాయ మటుకు ఏం డ్యామేజ్ అవ్వదు, చాలా బాగుంటాయండి. పులుపు రొడ్డు చాలా పుల్లగా ఉంటాయి. పండేసుకున్నా కూడా కాయలు చాలా బాగుంటాయి. బస్తర్ మామిడి ఆఖరి సీజను, ఈ సీజన్లో ఆఖరి కాయలు. వాక్కాయలు ఇంకా లాస్ట్కి వచ్చేసినాయండి. ఇప్పటికి 3 ట్రిప్పులు బట్టి కోసాం కాయలు, ఇంకా లాస్ట్కి వచ్చేసినాయి. ఈవేళ లాస్ట్ కోత, మొత్తం కాయలన్నీ కోసేస్తున్నాం. ఈ కాయలు పండితే మాత్రం భలే కలర్ వస్తాయి. పచ్చిగా ఉన్నప్పుడు మటుకు పింక్ కలర్లో ఉంటాయి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ కోత. ఈ సీజన్లో వాకాయలు మొత్తం చెట్టు నుంచి కోసేస్తున్నాం. లాస్ట్ అయిపోయింది. ప్లాస్టిక్ కవరు బరువుకు ఆగలేక చిరిగిపోయిన కాయలు వచ్చినాయండి. ఇంచుమించు 2 కేజీలు ఉంటాయి కాయలు. ఈ కాయలు కింద పోసి మీకు చూపిస్తా.
ఇప్పటికి ఇలాగ కాయలు 3 ట్రిప్పులు కోసాం. ఇంచుమించు 6 కేజీల పైనే వచ్చి ఉంటాయి కాయలు. గుత్తులు గుత్తులు కింద బాగా కాసి లాస్ట్ సీజన్లో వచ్చిన వాక్కాయలు చాలా బాగున్నాయండి కాయలు. వైట్ అండ్ పింక్, చాలా పుల్లగా ఉంటాయి కాయలు. ఇంకా ఈ వాక్కాయ సీజన్కి లాస్ట్ కాయలు ఇవే. ఈ వాక్కాయలు కొద్దిగా చిన్న కాయలు, బాగా పండిన తర్వాత రెడ్ కలర్లో వస్తాయి, మెరూన్ కలర్. వాటిని బాగా పండిన తర్వాత బెల్లం పాకంలో నానేసి ఈ కిళ్ళీల పైన చెర్రీల కింద వాడతారని అంటారు మరి.